మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని టీడీపీలో చేరికకు ముహూర్తం ఫిక్స్ అయింది. రేపు ఉదయం 11 గంటలకు అమరావతిలో సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీ కండువా కప్పుకోనున్నారు. ఈ మేరకు ఏలూరు నాయకులకు పార్టీ కేంద్ర కార్యాలయం సమాచారం ఇచ్చింది. ఆళ్ల నాని చేరికపై ఏలూరులో అసంతృప్తిగా ఉన్న పార్టీ నేతలను టీడీపీ అధిష్టానం బుజ్జగించింది. ముఖ్యంగా ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ల నాని చేరికను వ్యతిరేకిస్తున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటితో సీఎం చంద్రబాబు వ్యక్తిగతంగా మాట్లాడారు. గతంలో ఒకసారి ఆళ్ల నాని టీడీపీలో చేరిక వాయిదా పడటంతో ఈ దఫా అలాంటి ఆటంకాలు లేకుండా చంద్రబాబు స్వయంగా జోక్యం చేసుకుని చేరికకు లైన్ క్లియర్ చేశారు. 2 నెలల క్రితం వైసీపీకి పార్టీ పదవులకు ఆళ్ల నాని రాజీనామా చేశారు. మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని టీడీపీలో చేరికకు ముహూర్తం ఫిక్స్ అయింది. రేపు ఉదయం 11 గంటలకు అమరావతిలో సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీ కండువా కప్పుకోనున్నారు. ఈ మేరకు ఏలూరు నాయకులకు పార్టీ కేంద్ర కార్యాలయం సమాచారం ఇచ్చింది. ఇక ఆళ్ల నాని చేరికపై ఏలూరులో అసంతృప్తిగా ఉన్న పార్టీ నేతలను టీడీపీ అధిష్టానం బుజ్జగించింది. ముఖ్యంగా ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ల నాని చేరికను వ్యతిరేకిస్తున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటితో సీఎం చంద్రబాబు వ్యక్తిగతంగా మాట్లాడారు. గతంలో ఒకసారి ఆళ్ల నాని టీడీపీలో చేరిక వాయిదా పడడంతో ఈ దఫా అలాంటి ఆటంకాలు లేకుండా చంద్రబాబు స్వయంగా జోక్యం చేసుకుని చేరికకు లైన్ క్లియర్ చేశారు. 2 నెలల క్రితం వైసీపీకి పార్టీ పదవులకు ఆళ్ల నాని రాజీనామా చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ ఫోన్లో అందిస్తారు. సంతోష్, చెప్పండి.
ఏదైతే గత వైసీపీ ప్రభుత్వంలో కీలకమైనటువంటి వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఆళ్ల నాని ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం ఇక కూటమిలో చేరేందుకు కూడా సంసిద్ధమవుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు వైసీపీ పార్టీకి అయితే కనుక రాజీనామా చేయడం, దీంతో ఇటు టీడీపీలోకి చేరతా అన్నప్పుడు మొదట ఏదైతే అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి టీడీపీ జనసేన నాయకులు అయితే కనుక అడ్డుపడడం, అదేవిధంగా తన్ను రావడం పట్ల అయితే కనుక వ్యతిరేకించడం కూడా జరిగింది. ఇక ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక ఈ విషయం అధిష్టానం దృష్టికి వెళ్లడంతో ఇక నారా చంద్రబాబు నాయుడు ఈ విషయాన్ని కలగజేసుకుని పూర్తి స్థాయిలో అయితే కనుక నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా దూరం పెట్టి అందరూ కలిసి వెళ్లే విధంగా కూడా కృషి చేయాలంటూ కూడా నచ్చ చెప్పడంతో ఇక పూర్తి స్థాయిలో ఆళ్ల నాని దారి అయితే రూట్ క్లియర్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక రేపు ఉదయం అయితే కనుక చంద్రబాబు నాయుడిని అయితే కలవనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. దీంతో ఇటు టీడీపీలో అయితే చేరే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది. ఇక ఏలూరు నియోజకవర్గంలో ఏ విధంగా ఉండబోతుంది, ఇప్పటికే కొంతమంది వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆళ్ళ నానిని కలుపుకొని తీసుకెళ్తారా లేదా అన్న దానిపై అయితే కనుక సందిగ్ధత నెలకొన్నది. అయినప్పటికీ కూడా ఇటు అధిష్టానం జోక్యం చేసుకోవడంతో అయితే కనుక అందరూ కలిసి వెళ్లే యోచనలు అయితే ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు వైసీపీ నుంచి ఒక్కొక్కరుగా అయితే ఏదైతే ఇటు కూటమిలో ఉన్నటువంటి పార్టీల అన్నింటిలో కూడా చేరికలు మొదలైనట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక కూటమి ప్రభుత్వం ఇప్పటికే భారీ ప్రభంజనంతో గెలుపొందినటువంటి నేపథ్యంలోనే వైసీపీ పూర్తి స్థాయిలో అయితే కనుక ఇక మొత్తం అందరూ కూడా ఖాళీ అయ్యి ఇక మూడు పార్టీల్లో కూడా చేరికలు మొదలవుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి ఆళ్ల నాని వైద్య ఆరోగ్య శాఖలో కూడా మంత్రిగా చేసినటువంటి ఆళ్ల నాని ఇప్పుడు ఒక పెద్ద తరగతి వైసీపీ నుంచి ఇటు టీడీపీలోకి రావడం పట్ల అయితే కనుక వైసీపీ ఇక ఏలూరు నియోజకవర్గంలో అయితే కనుక వైసీపీ పనితీరు చాలా వరకు కూడా వెనకపడిపోయే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక టీడీపీ బలం పుంజుకునే విధంగా కూడా ఆళ్ళ నానికి సంబంధించినటువంటి వర్గీయులు కావచ్చు, ఆయనతో పాటు కొంతమంది సంబంధించినటువంటి కార్యకర్తలు సైతం కూడా ఇక టీడీపీ కండువా కప్పుకునే యోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తంగా
రైట్ సతీష్, అయితే ప్రతి ఒక్కరు అంటే ఈ మధ్య కాలంలో చూస్తున్నాం, మొన్న అవంతి శ్రీనివాస్ కావచ్చు, గ్రంథి శ్రీనివాస్ కావచ్చు, ఇలా ఒక్కొక్కరు పార్టీని వైసీపీ పార్టీని వీడుతున్నారు. జిల్లాలలో రాష్ట్ర పార్టీని పటిష్టం చేద్దామనే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేస్తారో అప్పటి నుంచి ఒక్కొక్కరుగా పార్టీని విడుతున్నారు. వాళ్ళ ఉనికిని కాపాడుకోవటానికి ఇప్పుడు పార్టీని విడుతున్నట్లు కూడా అనుకోవచ్చా మనం?
ఏదైతే గతంలోనే మనం చూసుకున్నట్లయితే కనుక ఒక్కొక్కరిగా ఇటు పార్టీలు మారుతున్నటువంటి పరిస్థితులు అవంతి శ్రీనివాసే కావచ్చు, అదేవిధంగా కేంద్రం రాజ్యసభలో ఎంపీలుగా ఉన్నటువంటి వారు సైతం కూడా, రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి వారు సైతం కూడా ఇక రాజీనామా చేసి పక్క పార్టీలకు వెళ్ళి ఇక రాజ్యసభ సభ్యులు అవుతున్నటువంటి పరిస్థితులు ఏదైతే ఆర్ కృష్ణయ్య కావచ్చు, వీరందరూ కూడా ఈ గతంలో వైసీపీలో ఎంతో కీలకంగా వ్యవహరించినటువంటి మాటలు. అయితే ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు కూడా పూర్తి స్థాయిలో అయితే కనుక ఒక్కొక్కరిగా కీలకంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా పక్క పార్టీకి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వారి యొక్క మనుగడ కావచ్చు, అదేవిధంగా వారి యొక్క రాజకీయ ప్రస్థానం కావచ్చు, అట్టడుక్కి వెళ్లకుండా వారి యొక్క ఉనికిని కాపాడుకునేందుకు పెద్ద ఎత్తున అయితే పావులు కదుపుతున్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా కార్యకర్తలను కూడా వారందరితో కూడా చర్చించిన అనంతరం కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకుంటున్నట్టు కూడా అంతర్గతంగా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఇక పక్క పార్టీకి వచ్చే దారిలో అయితే కనుక కొంతమంది ఏదైతే గతంలో టీడీపీ నాయకుల్ని వేధించారో వారు మాత్రం అటు అటు వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఎందుకంటే గతంలో వారిపై కేసులు నమోదు చేయడంతో పాటు అదేవిధంగా వారిని వేధించినటువంటి పరిస్థితుల్లోనే ఇప్పుడు ఈ యొక్క నేతలపై అయితే కనుక పక్క పార్టీలకు వస్తున్నటువంటి నేపథ్యంలో వారందరూ కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. అయితే తనతోటి ఏదైతే పార్టీ పరంగా చూసుకోవాలి అంతేగాని ఇటు రాజకీయ పరంగా ఏదైతే తను ఇప్పటికే చంద్రబాబు నాయుడు సైతం కూడా వ్యక్తిత్వం మంచిదైతే కనుక వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకొని ఆహ్వానిస్తామంటూ కూడా గతంలో ఆయన ఒక ఏదైతే ఒక సంకేతం ఇవ్వడంతో ఇటు వ్యక్తులను ఆధారంగా చేసుకొని అయితే కనుక పార్టీల్లోకి ఆహ్వానిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే కీలకం గతంలో కొంతమంది నాయకులు అయితే కనుక వ్యక్తిగత దోషంగా పోవడంతో పాటు రాజకీయంగా చూడకుండా వ్యక్తిగత దోషం చేశారు. ఆ నేపథ్యంలోనే ఇటు చంద్రబాబు నాయుడు సైతం కూడా ఏదైతే రాజకీయంలో రాజకీయ నాయకులు మంచి పేరున్న వారిని మాత్రం అయితే కనుక ఏదైతే వైసీపీలో ఉన్నవారు పక్క పార్టీకి వస్తే మాత్రం మా పార్టీలోకి వస్తే ఆహ్వానిస్తామంటూ కూడా సంకేతాన్ని ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు వారి యొక్క పనితీరు వ్యక్తిత్వాన్ని బట్టి అయితే కనుక ఇటు చంద్రబాబు నాయుడు పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉన్నట్టు తెలుస్తా ఉంది మొత్తంగా.
Right, thank you Satish.